చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో శ్రావణ మాసం 5వ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక దీనికి శ్రావణ మాసం అని పేరు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువుకు చేసే పూజలు అనంత పుణ్యాలను ఇస్తాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలన్నింటిల్లో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలోనే ఉండడం వల్ల దీనిని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసం అని కూడా పేర్కొనబడింది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తాం. లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలు పెడుతూ ఇష్టమైన పువ్వులతో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు 3. మందార పువ్వులతోటి లక్ష్మీదేవికి పూజ చేస్తే మంచి నిద్ర పడుతుంది. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే బంగారం, వెండి కొనుగోలు చేయడం జరుగుతుంది. సన్నజాజి, మల్లె వంటి తెల్లని పువ్వులతో లక్ష్మీదేవికి పూజ చేస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, వరలక్ష్మీ వ్రతం శుక్రవారం రోజున పూజ చేసుకున్నప్పుడు మిగతా రోజుల్లో నీలం పువ్వులతో పూజ చేయవచ్చు. కానీ శుక్రవారం రోజు అంటే వరలక్ష్మీ వ్రతం రోజు మాత్రం అస్సలు నీలం పువ్వులతో పూజ చేయవద్దు. ఇక లక్ష్మీదేవికి పంచాన్నములు అంటే మిక్కిలి ప్రీతి. వాటిలో మొదటిది దద్దోజనము. దద్దోజనాన్ని అన్నంలో పెరుగు కలిపి తాలింపు వేసి తయారు చేస్తారు. లక్ష్మీదేవికి దద్దోజనం నైవేద్యం పెడితే సంపదలు కలుగుతాయి. ఇక రెండవది పరమాన్నం. ఆవు పాలల్లో బియ్యాన్ని వేసి ఉడికించి వండాలి. ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఆవు పాలు ఎక్కువగా దొరకలేదనుకోండి, గేదె పాలలో కొంచెం ఆవు పాలు పోసైనా తయారు చేయవచ్చు. పరమాన్నాన్ని నైవేద్యంగా పెడితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మూడవది పులిహోర. పులిహోరను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య అనురాగం పెరగడమే కాకుండా పుత్ర ప్రాప్తి కలుగుతుంది. నాలుగవది పులగం. బియ్యం పెసరపప్పు కలిపి వండుతారు. ఈ పులగాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే కుటుంబంలో ఎటువంటి తగాదాలు లేకుండా ఐకమత్యంగా ఉంటారు. కుటుంబ వృద్ధి జరుగుతుంది. ఇక ఐదవది చక్కెర పొంగలి. బెల్లంతో తయారు చేసిన ఈ అన్నాన్ని చక్కెర పొంగలి లేదా గుడాన్నం అని అంటారు. చక్కెర పొంగలి లక్ష్మీదేవికి నైవేద్యం పెడితే ఆయురారోగ్యాలతో ఉంటారు. ఆరవది శనగలు ఉడికించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే కొబ్బరి ముక్కలు, అరటిపళ్ళు, దానిమ్మ పండు, పంపర పనాస, బత్తాయికాయ వంటి వాటిని కూడా నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పూలతో పూజ చేసి ఇష్టమైన నైవేద్యాలు లక్ష్మీదేవి కృపకు పాత్రులై ఆనందంగా అష్టైశ్వర్యాలతోటి ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.